మనకు అతడు సినిమా కథ తెలుసు స్టోరీ మొత్తం పార్దు చుట్టూనే తిరుగుతుంటుంది ఎప్పుడో తప్పిపోయిన పార్దు పెద్దవాడే తన ఇంటికి చేరుకుంటాడు సరిగ్గా ఇలానే గజియాబాద్లోనే తులారాం సింగ్ అనే రిటైర్డ్ క్లర్క్ ఇంటికి వచ్చాడు ఓ కుర్రాడు వయసు నలభై ఏళ్ళు ఎవరు నువ్వు అని తులారాం అడిగాడు ఆ మాట వినగానే ఆ కుర్రాడు ఏడ్ చేశాడు నాన్న నేను మీ భీమ్ని మీ కొడుకుని అన్నాడు ఆ మాట వినగానే తులారాం షాక్ అయిపోయాడు భీమ్ అనే మాట వినగానే అతని తల్లి లీలావతి వంటగదిలో నుంచి పరిగెత్తుకొచ్చింది ఎవరు బాబు అడిగింది నేనమ్మా నీ కొడుకుని ముప్పై ఒక్క ఏళ్ల క్రితం కిడ్నాప్ అయ్యాను నోయిడాలోని స్కూల్ నుంచి వస్తూ ఉండగా నన్ను కిడ్నాపర్లు ఎత్తుకెళ్లిపోయారు నేను వారి నుంచి తప్పించుకొని వచ్చానని చెప్పాడు ఆ మాట వినగానే తల్లి పరిగెత్తుకెళ్ళి కొడుకుని హత్తుకుంది కానీ తులారా మాత్రం భార్య అంత సులువుగా నీ బిడ్డే నేను అనగానే నమ్మడంతో కంగారు పడిపోయాడు భార్యను పక్కకు పిలిచాడు అతనే మన కొడుకంటే ఎలా నమ్ముతున్నావన్నాడు నుదుటి మీద ఘాటు సరిగ్గా అదే కదా నా కొడుకు నేను మర్చిపోను నాకు తెలుసు ఇతను మన భీమేనంది భార్య అంతేకాదు అతని చొక్కా వేగంగా విప్పి చూసింది చెస్ట్ మీద పుట్టిమచ్చ కూడా ఉంది దీంతో తమ బిడ్డ నేను బలంగా చెప్పింది ఆ తర్వాత తన బంధువులను పిలిపించాడు తులారాం అందరూ చిన్ననాటి భీమ్ ఫోటో చూసి ఇతనే అన్నారు కుటుంబం గురించి చెప్పమంటే తల్లి తండ్రి సహా అందరి పేర్లు చెప్పాడు అయితే ఎన్నాళ్ళు ఎక్కడున్నావని అడిగారు కుటుంబ సభ్యులు జైసల్మేర్లో అని చెప్పాడు భీమ్ నన్ను ఆటోలో కిడ్నాప్ చేసి జైసల్మేర్ తీసుకెళ్లారు అప్పుడు భీం వయసు తొమ్మిదేళ్లు అక్కడ మనుషులకు దూరంగా అడవిలో పశువుల పాక ఉంది గొర్రెలు మేకలు గేదెలు ఆవులు ఉన్నాయి అక్కడ నన్ను కొట్టి బెదిరించి పని చేయించారు రోజు పని చేశాను ఏదో ఒకటి తిని పశువులా బ్రతికాను కానీ చివరకు నేను పారిపోయి నోయిడాలోని మన ఇంటికి వెళ్ళాను అక్కడ మీరు లేరు అక్కడ నుంచి నేను వెతుక్కుంటూనే ఉన్నాను సోషల్ మీడియాలో చూస్తే మీ ఫోటో కనిపించింది ఫేస్బుక్లో వెతికాను మన ఇంటి అడ్రస్ తెలుసుకుని వచ్చానని చెప్పాడు నిన్నెవరు కిడ్నాప్ చేశారంటే చెప్పాడు అయితే కిడ్నాపర్ల లొకేషన్ చెప్పమనగా తనకు మరి ఎంత చెప్పినా కూడా తండ్రి తులారాం మాత్రం భీమంటే నమ్మలేకపోయాడు కుటుంబ సభ్యులంతా భీమ్ ను చూసేందుకు వచ్చారు మన భీమేనన్నారు కూడా కానీ తండ్రితో పాటు తన సోదరుడు మాత్రం అతను అంటే నమ్మలేకపోయారు ఇక మరునాడు భీమ్ కోసం నాన్ వెజ్ తీసుకొచ్చాడు తండ్రి తులారాం రుచికరమైన మటన్ను తెగ ఎంజాయ్ చేశాడు భీమ్ అప్పుడే తండ్రి తన కొడుకు ఇతను కాదని నిర్ణయించుకున్నాడు తన కొడుకుకి మటన్ అంటే ఇష్టం లేదు చికెన్ మాత్రమే తినేవాడు కానీ కొంతమంది మాత్రం ఇన్నేళ్ళు ఎక్కడ ఉన్నాడు అలవాటు చేసుకుని ఉంటాడని చెప్పారు అయితే తన కొడుకు చాలా తెల్లగా ఉంటాడు భీమ్ అంత తెల్లగా లేడు ఇతను కానే కాదని మళ్ళీ అనుమానం కలిగింది దీంతో వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశాడు పోలీసులు భీమ్ను ను స్టేషన్ కు పిలిచి విచారణ చేశారు సేమ్ అతని తల్లిదండ్రులకు చెప్పిన స్టోరీనే పోలీసులకు చెప్పాడు ఈ వార్త మీడియాకు లీక్ కావడంతో ముప్పై ఒక్క ఏళ్ల తర్వాత తిరిగొచ్చిన కొడుకుని వార్తలు రాశారు ఈ వార్త కాస్త వైరల్ గా మారింది నవంబర్ ఇరవై మూడు నుంచి డిసెంబర్ ఒకటి వరకు భీమ్ వార్తలు వైరల్ గా మారాయి కానీ తండ్రి మాత్రం అనుమానం పెంచుకుంటూనే ఉన్నాడు మాట ప్రవర్తన అన్ని అనుమానంగానే ఉన్నాయి కాస్త దూకుడిగా అందరితో కలిసిపోతున్నాడు అది నిజమా అబద్దమని తెలుసుకోలేకపోతున్నాడు తండ్రి దీంతో వెంటనే పోలీసులకు ఫిర్యాదు నా కొడుకుగా వచ్చిన ప్రవర్తన అనుమానంగా ఉందని మళ్లీ చెప్పాడు దీంతో పోలీసులు విచారణ చేశారు అయితే తులారాం అనుమానం మేరకు డిఎన్ఏ పరీక్ష చేస్తామని చెప్పారు పోలీసులు కోడా పోలీసు ఉన్నతాధికారి శాంపిల్స్ కూడా తీసుకున్నారు తులారామ్ తో పాటు భీం రక్త నమనాలను ల్యాబ్ కు పంపించారు అయితే ఆ రిపోర్ట్స్ రావడానికి కాస్త ఆలస్యమయ్యేటట్టుంది అయితే ఈలోపే డెహ్రాడు నుంచి ఓ కుటుంబం కోడా పోలీస్ స్టేషన్ కు వచ్చింది మేం భీమ్ వార్తలో చూసాం అతను భీమ్ కాదు అని చెప్పారు మరెవరని పోలీసులు ఆశ్చర్యంగా అడిగారు అతని పేరు రాజు అని మా ఇంటికి ఒకసారి వచ్చాడు మమ్మల్ని కూడా తప్పిపోయిన కొడుకుగా నమ్మించాడు కానీ నెల తర్వాత ఇంట్లోని బంగారం నగదు ఎత్తుకెళ్లాడని చెప్పడంతో పోలీసులకు చెమటలు పట్టాయి ఎందుకంటే అప్పటి వరకు భీమ్ చెప్పిన మాటలే నమ్మారు దీంతో వెంటనే పోలీస్ టీం తులారాం ఇంటికెళ్ళింది వెళ్లేసరికి ఇంట్లోని బెడ్రూమ్లో లో హాయిగా ఫ్యాన్ వేసుకొని పడుకున్నాడు భీమ్ ఎందుకంటే తులారాం భార్య తన కొడుకేలను బలంగా నమ్ముతుంది అతనికి సపర్యలు చేస్తోంది ఏది కావాలి అని అడిగి మరీ పెడుతోంది మరి అమ్మ ప్రేమనో లేదంటే చాలా ఏళ్ల తర్వాత బిడ్డ వచ్చాడోనా కానీ గుడ్డిగా నమ్మేసింది మరి అమ్మ ప్రేమ అంటే అంతే కదా పోలీసులు నిద్రిస్తున్న భీమ్ బట్టలు మార్చుకొని స్టేషన్ రావాలని చెప్పారు భీమ్ సరేనని స్టేషన్ వెళ్ళగా అక్కడ డెహ్రాడు నుంచి వచ్చిన కుటుంబాన్ని చూసి షాక్ అయ్యాడు మీ పాత అమ్మ పాత నాన్న కదా అనడంతో నీళ్లు నమిలాడు భీమ్ స్టేషన్ లో తొక్క తీయడంతో తాను మోసగాడినని ఒప్పుకున్నాడు ఎవరైతే చిన్నపిల్లలు మిస్ అయ్యారని బాధపడుతూ ఉంటారో వారి గురించి మాయ మాటలు చెప్పి ఆ ఇంట్లో చేరి ఈ మోసగాడు తమకు సాయిరామ్ అనే వ్యక్తి కిడ్నాప్ చేశాడని చెప్పి ఇంట్లో చేరాడు మేము నిజమే అనుకున్నాం కానీ డబ్బు నగలు ఎత్తికెళ్ళిన తర్వాత అర్థమైందని డెహ్రాడు నుంచి వచ్చిన ఆ వృద్ధ దంపతులు రోధిస్తూ చెప్పారు చివరకు డిఎన్ఏ పరీక్షల ఫలితాలు రాకముందే మోసగాడు అని తేలిపోయింది ఇప్పటి మొత్తం ఎనిమిది కుటుంబాలను మోసం చేశాడు అయితే అసలు పేరు చెప్పమంటే మాత్రం నాకు గుర్తు లేదన్నాడు గంటకో పేరు చెబుతూ పోలీసులకే చిరాకు తెప్పించాడు అయితే రెండు వేల ఇరవై ఒకటిలో జైలుకి వెళ్లి వచ్చాడు ఈ దొంగ రకరకాల పేర్లతో మాయ చేస్తూ ఉంటాడు చివరకు పోలీసులకు దొరికాడు అయితే యూపీ నుంచి పంజాబ్ రాజస్థాన్ జైసల్మేర్ హిసార్లతో పాటు వందల కేసులు ఈ కేటగాడి మీద ఉన్నాయి చిన్నప్పుడు యూపీలోని గ్రామం నుంచి పారిపోయిన ఈ దొంగ అనాథాశ్రమంలో పెరిగాడు ఒక వయసుకు రాగానే ఆశ్రమం నుంచి తప్పించుకొని దొంగగా అవతారం ఎత్తాడు అయితే చిన్నప్పుడే పిల్లలు తప్పిపోయిన వారి వివరాలు తెలుసుకుని నేనే మీ కొడుకు పార్దునంటూ గడిపేవాడు చాలా వరకు అనుమానం కలుగుతుంది అనగానే సర్దుకునేవాడు ఈ లోపు దొరికినంత దోచుకొని తప్పించుకునేవాడు అయితే ఇక జైలు నుంచి బయటకు రాకుండా అతని జీవితాంతం జైల్లో ఉండే ఏర్పాట్లు చేస్తున్నారు పోలీసులు లేదంటే బెయిల్ మీద బయటకు వచ్చాడంటే సంగతులు మరి ఎలా జైల్లో వేయాలా అని లా పాయింట్లు లాగుతున్నారు పోలీసులు కానీ అతను చేసింది మోసమే కాబట్టి వెంటనే బెయిల్ వస్తోంది మరి బయటకు వస్తే మళ్ళీ ఎవరినో ఒకరిని మోసం చేస్తాడు పోలీసులకు దొరికే ఛాన్స్ లేదు అతనికి ఆధార్ లేదు అడ్రస్ లేదు దీంతో ఓ ఆధార్ కార్డ్ క్రియేట్ చేసి ఒకే పేరుతో నేరాల రికార్డ్స్ ను ఫింగర్ ప్రింట్స్ ని ఫోటోలను డిఎన్ఏ ని క్రైమ్ రికార్డ్స్ లో నమోదు చేశారు పోలీసులు ప్రస్తుతానికి బెయిల్ వచ్చే పరిస్థితి లేదు ఎవరైనా బెయిల్ ఇచ్చేందుకు వస్తే మాత్రం అక్కడి నుంచి మూసేయాలనుకుంటున్నారట అలా ఓ దొంగ న్యాయ వ్యవస్థకు పోలీసులకు సవాల్ విసురుతున్నాడు అమ్మ ప్రేమతో ఆటలాడుతున్నాడు మరి ఈ అతడు దొంగని ఏం చేయాలి మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి

दो तो तीन महीने रहते हैं रह में सर मैं अखिल लोगों के घरों में जाने वाले सबको को आज काजल पुलिस द्वारा पकड़ा गया है गिरफ्तारी के लिए क्या मामला निकल के सामने आया और क्यों लोगों के साथ ऐसा देखिए 24 चौबीस नवंबर नौ, दो को थाना खोड़ा पे एक व्यक्ति पेश हो के उसने ये बताया कि वो 30 साल पहले यहाँ से उसे किडनैप करके ले गए थे राजस्थान में रखा हुआ था उसके साथ काफ़ी टॉर्चर किया और किसी आ, ट्रक ड्राइवर के मदद से वो अब वहाँ से रेस्क्यू होके यहाँ आया है और वो अपने फैमिली के तलाश में है जब इसके बारे में आ, प्रसार माध्यमों में न्यूज़पेपर्स में चला गया तो फैमिलीज इसके लिए पहचान करने के लिए थाने पे आ रही थी तभी एक साहिबाबाद की फैमिली ने इसको अपना बेटा भीम सिंह ऐसे करके